ఏమైనా ముందుకు పద, ముందుకు పద.
Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు గైస్? అందరూ బాగున్నారా? అందరూ అందరూ బాగున్నారా అని నేనే అనుకుంటున్నాను గైస్. నేను కూడా చాలా చాలా బాగున్నాను గైస్. ఇప్పుడే నేను మొబైల్ ఇప్పుడు టైం అయితే ఇప్పుడు నేను సిక్స్ ఓ క్లాక్ లేచిపోయాను. ఇప్పుడు టైం అయితే సిక్స్ ఫార్టీ త్రీ అయ్యింది. ఇప్పుడు నాది ఇప్పుడు నా దరిద్రం ఏంటంటే ఎందుకు ట్రైన్ టైం మార్చాడో తెలియదు, అర్థం కావట్లేదు నాకు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. అసలు కానీ తిరుపతి ఫోర్ ఓ క్లాక్ కల్లా రీచ్ అయిపోవాలి evening. Night nine o'clock slot ఉంది నాకు. అయితే నేను ఏం చేయాలి అంటే నేను మొబైల్ చూసినప్పుడు ఇదే బాబు ఎలా టైం మార్చాడంటే, అంటే అసలు మాది టెన్ థర్టీ ఫైవ్ ట్రైను. ఈ ట్రీ షెడ్యూల్ ఎప్పుడు చేశారంటే మళ్ళీ సిక్స్ థర్టీకి పెట్టాడంట. అప్పుడైతే నాకు అవ్వదు కదా, ముందే వెళ్ళిపోవాలి నేను. ఇప్పుడు అనవసరంగా వేస్ట్. ఇప్పుడు దాని బదులు నేను ఏం చేశానంటే బస్సు బుక్ చేస్తాను. నైన్ ఓ క్లాక్ బస్సు త్రీ థర్టీకి రీచ్ అయిపోతాం. ఇంక ఏం చేస్తాం తప్పదు. ఎలా చేస్తే ఎలాగవుతుంది, అదేదో నిన్నే అప్డేట్ అవ్వాలి కదా, ఈరోజు అప్డేట్ ఇచ్చాడు. ఏదో ఇక మెసేజ్ వచ్చింది, చూద్దాం ఒకసారి. చూడండి గాయస్, చూడండి ఇక్కడ లైటింగ్ చూపిస్తుంది, చూసారు కదా. One two eight six four schedule to leave from S M V T Bengaluru ten thirty five hours on one three two zero three five schedule to leave at six థర్టీకి అని రాశారు. ఇక్కడ మళ్ళీ ఇప్పుడు టికెట్ ఇలాగే పెట్టారు. ఇది మరీ లేట్ అయిపోతుంది, ఎందుకంటే తిరుపతి రాత్రికి దర్శనం ఉంది, అందువల్ల ఇంకా లాభం లేదనేసి నేను టికెట్ బుక్ చేశాను. డబ్బులు పోతే పోయింది అనేసి ఇక చేస్తాను. మరి తప్పదు కదా, వెళ్ళాలంటే వెళ్ళాలి. నైన్ ఓ క్లాక్ తీస్తారు కరెక్ట్గా. ఇప్పుడు దగ్గరలోనే స్టేషన్ దిగిపోగానే నైన్ ఓ క్లాక్ కరెక్ట్గా బస్సు, అందువల్ల బేగ వెళ్ళిపోవాలి. ప్రస్తుతానికి అలా జరిగింది. అదిగోండి సన్ను ఇప్పుడు వచ్చింది, చూపిస్తాను కదా. ఆరు యా ఆరు యాభై అవుతుంది టైం ఇప్పుడు. సన్ వచ్చింది ఇప్పుడు. ప్రస్తుతానికి అయితే ఇలా జరిగింది గాయ్స్. ఇప్పుడు లగేజ్ అయితే తీస్తాను. ఇప్పుడు దగ్గరకు వచ్చింది, స్టేషన్ వచ్చింది. ప్రస్తుతానికి అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడుతుంది. ఏం మాట్లాడాలో నాకు అర్థం అవ్వట్లేదు. అన్ని ట్రైన్ ఎక్కినప్పుడు బాగానే ఉంది, ఈ ట్రైన్ ఎందుకు ఇలా చేస్తాడో తెలీదు.
ఇందాక చెప్పాను కదా టికెట్ ట్రైన్ అయితే ఇలాగ డిలే అయ్యిందని. ఏం చేశానంటే ఇప్పుడు బస్సు అయితే బుక్ చేశాను. ఇప్పుడు రైల్వే స్టేషన్ రీచ్ అయిపోగానే ఇక వెంటనే దిగిపోయి ఇక్కడ మన రైల్వే స్టేషన్లో రూమ్లు ఉన్నాయన్నమాట. ఏదైతే ఏదైతే తీసుకోవాలి రూమ్ అనుకుని డిసైడ్ అయిపోయాను. ఏసీ రూమ్ తీసుకున్నాను వన్ అవర్కే వన్ అవర్కే ఏసీ రూమ్ తీసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ టైం లేదు, ఎందుకంటే వెళ్ళిపోవాలి, ఎయిట్ ట్వంటీకి బస్సు వెళ్ళిపోవాలి, అందుకే టైం లేదు. ఇప్పుడు చూడండి టైం చూడండి ఒకసారి, ఎయిట్ అయ్యింది. ఇక్కడ ఇక పక్కనే కాబట్టి పర్వాలేదు. మా వాడు ఇక్కడ రెడీ అయిపోతే వెళ్ళిపోవడమే. నేనైతే రెడీ అయిపోయాను. ఏసీ ఏసీ రూమ్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ నుంచి ఎంట్రీ అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ నుంచి ఎంట్రీ ఇలా ఉన్నాయి అనమాట రూములు. ఇది రైల్వే స్టేషన్, ఇది ఇది రైల్వే స్టేషన్. ఇది ఇక్కడ నుంచి ప్లాట్ఫామ్ ఇలాగ వచ్చాం కదా, ఫ్లోర్ ఇదంతా రూమ్, నాన్ ఏసీ కూడా ఉన్నాయి రూములు. ఇది మా ఏసీ అనమాట. ఇది మా ఏసీ ఏసీ రూమ్. ఇది ఎంట్రీ లోపలికి, అదే పక్కన రైల్వే స్టేషన్ అనమాట. ఇప్పుడు ఇది చూడండి, ఇలా వే ఇలాగ వచ్చాం కదా, వచ్చిన తర్వాత ఇలాగా ఇది వాష్రూమ్ అనమాట. ఇది ఏసీ ఉంది. ఈ రూమ్ అయితే ఇలాగ ఉంది. సోఫాలు కూడా ఉంది, టీవీ ఉంది. తర్వాత రెండు సోఫాలు, మంచం. ఇది పడుకోవట్లేదు కాబట్టి వెళ్ళిపోతాం. ఇది చెప్పాను కదా మొన్న మేము బ్రేక్ఫాస్ట్ మొన్న ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్ ఎక్కడికి తిన్నర్కి మొన్న ఈవినింగ్ స్టేషన్ దగ్గర తిన్నర్కి కట్టాం కదా, సార్ చట్నీ చాలా బాగుందని చెప్పాను కదా, అదే హోటల్ మళ్ళీ ప్యాకింగ్ చేసాము టిఫిను. చూడండి గైస్, ఇది టిఫిన్ మళ్ళీ అదే ప్యాకింగ్ చే టిఫిన్ కట్టించాం. అక్కడ బస్సు ఎక్కిన తర్వాత చూపిస్తాను గైస్. ఓకే, ఇప్పుడు టైం అయితే లేదు, వెళ్ళిపోవాలి. అంటే వెంటనే వెంటనే వెళ్ళి మా వాడికి రాలేదు, వాడు వస్తే వెళ్ళిపోవాలి, తొందర తొందరగా వెళ్ళిపోవాలి. రూమ్ అయితే పన్నెండు వందలు పడింది ఏసీ రూము. చూసారు కదా ఏసీ రూము. రూమ్ అయితే చాలా చాలా బాగుంది. ఇది ఇలాగ బాల్ ఇలాగా ఉంది ఫోటో. ఇప్పుడు ఈ బయట అవుట్ అవుట్ గేట్ అనమాట. ఇది చూడండి, ఇది అవుట్ గేట్, ఆటోలు ఇవన్నీ ఉన్నాయి, అవుట్ గేట్ అనమాట. ఇప్పుడైతే వెంటనే వెళ్ళిపోవాలి, ఇక టైం లేదు, బస్సు వెళ్ళిపోతుంది. లేకపోతే ట్రైన్ ఎందుకు అలా దరిద్రంగా చేశాడో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ట్రైన్ క్యాన్సిల్ చేయాలి, రేపు వంట వస్తుందో లేదో చూడాలి, అదే అర్థం కావట్లేదు, చూడాలి ఏమవుతుందో. అది మనకి అయితే మా వాడు వచ్చేసరికి వెళ్ళిపోవడమే, ఇంకా ఇంకా టైం లేక లేట్ చేయకుండా వెళ్ళిపోవాలి. ఓకే గైస్, బస్సు ఎక్కి రీచ్ అయిన తర్వాత బస్సు వచ్చినప్పుడు నీకు చూపిస్తాను గైస్. గైస్ ఇందాక చెప్పాను కదా, నేను మేము మేమైతే టైంకి వచ్చాం. బస్సు అయితే నైన్ ఓ క్లాక్ తీస్తామంట, బస్సు దగ్గరికి వచ్చాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం రైల్వే స్టేషన్ పక్కనే ఉంది, పక్కనే అన్నమాట, దగ్గర అనమాట. అందువల్ల తీసాను, దగ్గరే ఉంది ఇప్పుడు ప్రజెంట్. ఇప్పుడు మేము ఎక్కి ఎక్కిపోయే బస్సు ఏంటంటే చూడండి, ఇది ఇది మా బస్సు.
యోలో బస్సు అనమాట, ఏసీ బస్సు అనమాట, పెంచ్ పెంచ్ బస్సు టైప్ అనమాట. ఇది మా సీట్లు పైన అనమాట, సీట్ మాది సీట్లు పైన. ఇక్కడ నైన్ ఓ క్లాక్ తీస్తారంట, రెడీ అవ్వలేదు. స్టార్టింగ్ అది స్టార్టింగ్ ఇక్కడే స్టార్ట్ అవుతుంది. లాస్ట్లో మేము త్రీ థర్టీకి తిరుపతి రీచ్ అవుతాం. మాకు మా ఇద్దరు కలిపి పద్నాలుగు వందలు అయింది టికెట్. ప్రస్తుతానికైతే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం, ఇక్కడ ఇక్కడే ఉన్నాము. స్టార్ట్ అయిపోతే ఎప్పుడు తీస్తారో అప్పుడు మనం ఎక్కిపోయి వెళ్ళిపోవడమే, ఇక్కడ స్టార్ట్ అయిపోద్ది. గైస్ ఫైనల్గా అయితే బస్సు అయితే ఎక్కిపోయాము. మా సీటు ఇది, ఇది నాది, మా వాడిది ఇది. ఇది ఈ బస్సు యోలో బస్సు అనమాట. ఇది ఇక్కడ నుంచి లాస్ట్ సీట్లు అనమాట. ఇలా ఉన్నాయి సీట్లు, సీటర్ సీట్లు, పైన పెట్స్ అనమాట. ఇది అసలు కానీ తీసుకు ఇది ఎక్కుందాం అనుకున్నాం, ఇంతకైతే సరిపోద్ది ఇది. కానీ బుక్ అయిపోయి టికెట్లు లాస్ట్కి మేము అనుకోకుండా ఇది ఇది ఉన్నాయన్నమాట. లేవు, ఫుల్గా బుకింగ్ అయిపోయింది. లక్కీగా మరి రెండు సీట్లే ఉన్నాయి, రెండు సీట్లే ఉన్నాయి, రెండు సీట్లే ఉన్నాయి. అందువల్ల మేము బుక్ చేస్తాము కదా, లేకపోతే అది కూడా లేకపోతే కష్టం మాకు. దేవుడి దయ వల్ల దొరికింది మాకు. అసలు ఈ పెట్ట అయితే మాకు సరిపోతుంది, కానీ లేవు ఇవి. ఇదంతా ఫుల్ అయిపోయి, ఇవి కూడా అంతా ఫుల్ అయిపోయింది. ఇది మాత్రమే ఉంది, అందుకే ఇది తీసుకున్నాను. ఇది ఇది మొత్తం లైన్ అంతా అలాగే ఉంది. బాగుంది బస్సు అయితే బాగుంది. స్టార్ట్ అయిన తర్వాత ఎలాగుందో చూడాలి. పైకి ఎక్కడానికి ఇలా ట్రాక్ ఇచ్చారనమాట ఈ పెట్టకి ఎక్కడానికి. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంది ఇది. ఐస్ ఫైనల్గా అయితే ఎక్కిపోయాము పైకి. నాకైతే నాకు అదే ఇది బాగా నచ్చింది, అదైతే బాగుంటుంది, ఇద్దరికి బాగుంటుంది. హైట్ కూడా ఎక్కువ ఉంది.
ఒక్క పడిపోవడానికి వీల్లేదు.
ఇది ఏంటంటే కొంచెం తలకి ఇంతలా క్యాప్ ఉంది, అదైతే కొంచెం హైట్ ఉంది. నాకు అది అదైతే బాగుంటుంది. రెండు ఛార్జింగ్ పాయింట్లు ఉన్నాయి. స్టాండ్ కూడా చాలా పెద్దది ఉంది. డోర్ గట్లు డోర్ గట్లు కూడా వేసుకోవచ్చు. అది కూడా ఇదైతే చాలా బాగుంది. ఇది కూడా ఉంది డోర్ గట్లు, ఇలా మూసుకోవచ్చు. మళ్ళీ బయట ఎండ, ఒకవేళ ఎండ వస్తే ఇలా ఇది కూడా మూసుకోవచ్చు మూసుకోవచ్చు. కానీ బస్సు అయితే చాలా బాగా నచ్చింది. ఈ బస్సు నేమ్ ఏంటంటే యోలో బస్సు అనమాట. బాగుంది. ఇంకా స్టార్ట్ అవుతుంది. ఇంకా టైం అయితే ఇంకా వన్ మినిట్ వన్ మినిట్ ఉంది, తీసేస్తారు. ఇక ఆల్రెడీ స్టార్ట్ చేశారు, ఇంకా మూవ్ అవ్వలేదు. ఇంకా వన్ మినిట్ అయిన తర్వాత మూవ్ అయిపోద్ది. అది నాకు తెలిసి వేరే స్టాప్లకి అందరూ ఎక్కుతారు అనుకుంటా, ఇంకెవరు ఎక్కలేదు. ఆ బస్సు ఉంది కదా, అది ఇంటర్సిటీ బస్సు అనమాట. ఏదో ట్రైను క్యాన్సిల్ అయితే చేస్తాను, రీఫండ్ అయితే వచ్చేస్తుంది మన అకౌంట్లో, ప్రాబ్లం లేదు.
ఓకే.
త్రీ అవర్ అంటే లేట్ కాబట్టి మనకి చాలా టైం ఉంది కాబట్టి సిక్స్ థర్టీ కాబట్టి ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ కాబట్టి లేపు టైం ఉంది కాబట్టి అది రీఫండ్ వచ్చేస్తుంది మనకి. దాని బదులు దాని బదులు ఏసీ అదే ఏసీ బస్సు బుక్ చేశాను. ఇంకా త్రీ థర్టీ కల్లా రీచ్ అయిపోతాం. చూడండి ఏసీ అనమాట, చాలా బాగా వస్తుంది ఏసీ. ఇది ఏసీ. టిఫిన్ అయితే అక్కడ పెట్టాం, అదిగోండి చూసారు కదా, అక్కడ పెట్టాం. బ్యాగ్ అయితే నా బ్యాగ్ అయితే దాని కింద పెట్టాం. మా వాడు కూర్చున్నాడు, ఎందుకంటే టిఫిన్ చేయాలి కదా. టిఫిన్ చేసాక తర్వాత ఏం చేస్తాడు, పడుకుంటాడు. ఇక మా వాడు అదే పని కదా. తర్వాత ఎప్పుడు దిగుతామో అప్పుడు అప్పుడు లెగుస్తాడు అనమాట.
అప్పుడు లెగిస్తాను అంతే. మరి ఏం చేద్దాం చెప్పు, ఎలా అడిగిదాం కదా.
ఫైనల్గా ఫైనల్గా అయితే ఎక్కిపోయాము. మధ్యాహ్నం ఒకవేళ లంచ్కి ఎక్కడైనా ఆపితే లంచ్ చేస్తాం, లేదంటే లేదు, కడుపు నిండుకుంటే తెలీదు.
నేను చేసుకుంటాను, నేనేం చేస్తాను.
ఏ టిఫిన్ ఏంటంటే పెట్టాము అనేది మీకు చూపిస్తాను గైస్. ఓకే,
ఓపెన్ చేసేదా?
ప్రస్తుతానికైతే ఇలా జరిగింది. కానీ నేను ఫ్రెష్ అయిపోవడం చాలా మంచిది, ఎందుకంటే మళ్ళీ ఫ్రెష్ అవ్వకపోతే కొంచెం చిరాకుగా ఉంటుంది, ఇదిగా ఉంటుంది, మళ్ళీ ఒక స్టమక్ కూడా ఏదో ప్రాబ్లం వచ్చేస్తుంది. అందువల్ల ఇంకా అందుకే రూమ్ తీసుకుని డబ్బులు పోతే పోయింది అనేసి ఇక రూమ్ అందుకే తీసుకున్నాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాం, స్నానం అంతా చేస్తాం, మా వాడు చేస్తాడు. తిరుపతికి వచ్చాక వీలైతే మళ్ళీ తలస్నానం చేసుకుంటాం. మళ్ళీ ఎలాగ రూమ్ బుక్ చేస్తాను పైన కొండ పైన తిరుపతిలోని తిరుమల రూమ్ బుక్ చేస్తాను కాబట్టి ప్రాబ్లం లేదు. మళ్ళీ ఒకసారి స్నానం చేసుకొని ఇంకప్పుడు బట్టలు మార్చుకొని ఇంక వెళ్ళిపోవడమే. మీకు అక్కడికి వచ్చాక చూపిస్తాను గైస్, ఓకేనా. టిఫిన్ అయితే రెండు ఇడ్లీ ఒక వడ ప్రస్తుతానికైతే, నాది కూడా అదే. ఇది అయిపోతే ఒకవేళ ప్లెయిన్ దోశ తిందాం అనుకుంటున్నాం, చూడాలి. అక్కడ ఉంది, తీస్తాం. ఇది అయిపోయాక తీస్తాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే తింటాం ఇప్పుడు, ఆ తర్వాత పడుకుంటాం కాసేపు. అది గైస్ ప్రస్తుతానికి. ఇప్పుడు టైం అయితే టూ ఓ క్లాక్ అయింది. లంచ్కి ఆపారు ఇప్పుడు, ఎక్కడ హోటల్కి ఆపారు ఇప్పుడు. ఇదే మా బస్సు చూడండి, యోలో బస్ బాగుంది, సర్వీసింగ్ అంతా బాగానే చేస్తారు, బాగుంది బస్సు అయితే బాగుంది, బాగా నచ్చింది. ఎంపైర్స్ హోటల్, ఎంపైర్స్ హోటల్కి ఇప్పుడు ఏమున్నాయో చూడాలి, అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు ప్రస్తుతానికి ట్వంటీ మినిట్స్ వరకే టైం ఇచ్చారు. ఇది లంచ్ చేయడానికి వచ్చాం. ఇప్పుడు వాష్రూమ్కి వెళ్ళి లంచ్ చేయాలి ఇప్పుడు వెంటనే. ఇరవై నిమిషాల టైం ఇచ్చారు. వచ్చామన్నమాట ఇక్కడికి. మా వాడైతే బస్సులో తింటామన్నాడు, టిఫిన్ ఉంది కదా ఎలాగా అది తినేస్తామన్నాడు. మళ్ళీ రైస్ ఏం తిన్నా అన్నాడు. నేనేంచి నేను మాత్రం ఒకరినే వచ్చాను. మన ఈ ఎక్కడ వెజ్ నూడిల్స్ చెప్పాను, వెజ్ నూడిల్స్ చాలా ఎక్కువ ఇచ్చాడు నూడిల్స్. ఇంత తినగల తినగలనా లేదో తెలీదు, ఏమో చూడాలి, పార్సల్ అయినా చేయాలి. చాలా ఎక్కువ ఇచ్చాడు, చూడాలి. ప్రజెంట్ ప్రజెంట్ అయితే ఇది చెప్పాను.
ఫైనల్ అయితే రీచ్ అయిపోయాము తిరుపతికి. అది కూడా బస్సు అక్కడ అక్కడ ఆపారు అనమాట. అటు పక్కన ఉంది బస్సు. ఇప్పుడు ఏమిటి కార్ కోసం కార్ గురించి కార్ బుక్ చేస్తామంటే బుక్ చేస్తామంటే అది ఎందుకన్నా రావట్లేదు. దారిలో కార్ ఏమైనా వెళ్తే కార్ మీద వెళ్దాం అనుకున్నాం, ఆటోలు వెళ్ళవు కదా. అందువల్ల ఫైనల్గా అయితే కార్ అయితే ఎక్కాం. ఇప్పుడు ప్రజెంట్ ఆ కారు ముందుకు వెళ్ళాలంటున్నారు. ఇప్పుడు మా వాడు అడిగాడు, అంటే తీసుకెళ్దామన్నారు. ప్రస్తుతానికి అయితే ఎక్కాము. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం కొండపైకి. ఫస్ట్ ఆఫీస్కి వెళ్ళాలి. అక్కడ ప్రూఫ్స్ అన్నీ డాక్యుమెంట్లు అదే ఆధార్ కార్డు ఇవన్నీ ఇవ్వాలి కదా, వెరిఫికేషన్ చేసుకుంటారు. దాన్ని బట్టి తాళాలు ఇస్తారు. ఇచ్చిన తర్వాత మరి రూమ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి దర్శనంకి వెళ్ళాలి. ప్రస్తుతానికి అలా ఈరోజు అలా జరిగింది. ఇవాళ లాస్ట్ ఫైవ్ మంత్స్ బ్యాక్ వచ్చాను తిరుపతి. మళ్ళీ ఇప్పుడు ఫిబ్రవరి అది మార్చ్ ఫస్ట్ మళ్ళీ మళ్ళీ వెళ్తున్నాను. ఫైవ్ మంత్స్ తర్వాత మళ్ళీ వెళ్తున్నాను దర్శనంకి. అనుకోకుండా ప్లాన్ వేసాను, ఎలాగా ఇదే ఈ రూట్లో కదా వస్తున్నాను సరే అనేసి తిరుపతికి వెళ్తున్నాను. అక్కడి నుంచి వెళ్ళాలన్నమాట. అటు నుంచి అలాగా ఇంకా పైకి వెళ్ళిపోవడమే. లా ఫైవ్ మంత్స్ బ్యాక్ అయితే మేము అలిపిరి మెట్లు ఎక్కాం కదా, చూసారు కదా బ్లాగ్ అయితే వీడియో చూసారు కదా ఆల్రెడీ. ఇప్పుడైతే మన చెక్ పోస్ట్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు లగేజ్ అవన్నీ చూపించాలి, చెక్ చేస్తారు అక్కడ. ఇదిగోండి గాయస్, టోల్ గేట్ వచ్చింది. అదిగో మన పైన చూసారు కదా, మళ్ళీ కొత్తగా చెప్పక్కర్లేదు, చూపిస్తున్నాను మీకు. అయితే చెకింగ్ అయిపోయింది, చూసారు కదా, భలే భలే కనబడుతుంది, సూపర్గా ఉంది. ఫైనల్గా అయితే తిరుమలకి వచ్చాం. కారు కారు నుంచి దిగిపోయాం. ఇప్పుడు సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి. రూమ్ ఎక్కడ పడుతుందో తెలీదు, అడగాలి. అదిగోండి సిఆర్ సిఆర్ఓ వెళ్ళి దారి అటంట చూడాలి. కొంచెం దగ్గరగా దగ్గర పడితే బాగుంటుంది. సో ఏమవుతుందో చూడాలి, తెలీదు. గైస్ ఫైనల్గా అయితే రూమ్ అయితే టోకెన్ ఇచ్చారు. మాకు ప్లస్ పాయింట్ ఏంటంటే గుడి పక్కన మా రూమ్ పడింది. చాలా హ్యాపీ అనిపించింది, సూపర్ సూపర్ హ్యాపీ. ఇప్పుడు చూసారా, ఇప్పుడు స్ట్రైట్కి వెళ్తే రైట్కి వెళ్ళమన్నారు. స్ట్రైట్కి వెళ్ళి రైట్కి వెళ్ళి ఆ ఎదురుగా దర్శనం మాది. చూడండి, ఆ ఎదురుగా దర్శనం చాలా పక్కన పక్కనే, దూరం కూడా ఎలా నడవసరం లేదు. చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే రూమ్ పక్కనే పడింది మాది, రూమ్ పక్కనే దర్శనం మాది. అటువైపు వెళ్ళాలి. ట్వంటీ సిక్స్ అంట మరి, ఇక్కడ చూడాలి. ట్వంటీ ఫైవ్ ఇది.
ఇది ట్వంటీ సిక్స్, ఈ చివరిది, ఇది మాది ఇక్కడది ట్వంటీ సిక్స్. ఇలాగ ఎంట్రీ. మంచి రూమ్ వచ్చింది మాకు వంద రూపాయలకే. వంద రూపాయల రూమ్ చూడండి ఎంత బాగుంది చూడండి. రెండు బెడ్లు ఇచ్చారు. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ రూమ్ పక్కన మా దర్శనం సూపర్ హ్యాపీ. ఇంకా ఐదు నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు, ఐదు నిమిషాలు కూడా కాదు రెండు నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు పక్కనే. చాలా చాలా హ్యాపీ. రూమ్ పక్కనే దర్శనం పడటం అంటే మామూలు విషయం కాదు, లేకపోతే ఎక్కడో ఎక్కడో పడుతుంది. ఫ్రైడే అయితే అయిపోయాము, దర్శనంకి అయితే వెళ్తున్నాం. ఇక్కడ చూడండి ఆ బిల్డింగ్ ఉంది కదా, ఆ బిల్డింగ్ ఆ బిల్డింగ్ నుంచి అది మా రూమ్ అనమాట. అక్కడి నుంచి అక్కడి నుంచి ఇలాగా చూసుకుంటే దర్శనం అక్కడ అటువైపు అంట. చాలా దగ్గర దర్శనం చూసారు కదా, అటువైపు వెళ్ళాలి. నా అదృష్టం ఏంటంటే దర్శనం పక్కన రూమ్ పడింది, నాకు చాలా హ్యాపీ అనిపించింది, సూపర్ హ్యాపీ. నాకు నాకు ఆనందం అంటే అంత ఆనందం కాదు. ప్రస్తుతానికైతే దర్శనంకి వెళ్తున్నాం, అటువైపు వెళ్ళాలనుకుంటా. అటువైపు అదే చూడండి దర్శనం ఇప్పుడు ఉంది కదా, ఇప్పుడే ఇప్పుడు నుంచి ఎదురుగా అపార్ట్మెంట్ రూము, అది మా రూమ్ అనమాట. ఇప్పుడైతే దర్శనంకి అయితే వెళ్తూ ఉన్నాం. ఇప్పుడు ఇవాళ మార్చి ఒకటి కదా, జనం అయితే మామూలుగా లేరు, చాలా జనం ఉన్నారు, ఫుల్ జనం ఉన్నారు. ఈ టెంపుల్కి అయితే తర్వాత వెళ్దాం అనుకున్నాం, ఇప్పుడు దర్శనంకి వెళ్ళాలి. ఇది వెళ్తే టైం అయిపోద్ది, అందువల్ల దర్శనంకి వెళ్ళి తర్వాత వచ్చేటప్పుడు ఖాళీ అవుతుంది. ఇప్పుడు దర్శనంకి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు కెమెరా మళ్ళీ అక్కడ లోపలికి ఇచ్చేయాలి కదా, మళ్ళీ కౌంటర్ దగ్గర, మళ్ళీ బయటకు వచ్చాక మాట్లాడుకుందాం గైస్. ఓకే, చూసారా ఎంత క్రౌడ్ అయితే ఉన్నారో. ఇవాళ మార్చి ఒకటో తారీఖు ఫుల్ జనం ఉన్నారు గైస్. ఫైనల్ అయితే దర్శనం సూపర్ సూపర్ బాగా అయింది. ఇవాళ సాటర్డే కదా, మార్చ్ ఒకటి, ఇవాళ two thousand two thousand twenty five Saturday కదా. చాలా క్రౌడ్ అయితే ఉన్నారు చాలామంది, మామూలుగా లేదు. మా మా రూమ్లోనే ఒక కంపార్ట్మెంట్లో ఉన్న రూమ్ ఉంది కదా, రెండున్నర గంటలు పట్టించింది. దర్శనం వెళ్ళేసరికి హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. అన్నప్రసాదం అయితే ఎందుకంటే అవ్వలేదు, ఎందుకంటే మేము వెళ్ళడమే సెవెన్ సెవెన్ థర్టీ అంతే అయిపోయింది. ఇంకా బయటకు వచ్చినప్పుడు టెన్ టెన్ థర్టీ అయిపోయింది, అప్పటికి భోజనాలు ఉండవు, టెన్ థర్టీ క్లోజ్ అయిపోద్ది. ఇంకా పైన అయితే తినాలి, ఇక వెళ్తాం. ఇప్పుడు టైం అయిందో చూడండి, చూపిస్తాను మీకు. చూడండి లెవెన్ ఫార్టీ అవుతుంది నైట్. ఇంకేం తినలేదు, ఇక్కడ తిన్నారు ఏం తినలేదు. ప్రసాదం ఇస్తారు కదా తిరుపతిలో, అదే మన బయటకు వచ్చిన తర్వాత ప్రసాదం ఇస్తారు కదా, అదే తిన్నాం. ఇక ఇప్పుడు తినాలి, ఇప్పుడు ఇప్పుడు తినడానికి వెళ్తున్నాం. ఇప్పుడు చూడండి గాయస్, చూపించాం కదా ఇందాక, ఇలాగా ఎంట్రీ ఇలాగ వస్తాం. ఇది మాత్రం స్నానం చేసుకోవడానికి బాత్రూమ్ అనమాట. నీట్గా ఉంది, చాలా బాగుంది. హీటర్ కూడా ఉంది.
ఇది వాష్రూమ్ అనమాట, ఇది చెప్పక్కర్లేదు. ఇది మన ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు ఇలాగ అద్దం కూడా ఇచ్చారు. రూమ్ ఇది చాలా చాలా బాగుంది. ఈ రూమ్ ఎంత ఎంత తెలుసా, వంద రూపాయల రూమ్ ఇది. ఈ టేబుల్ ఇలాగా కిటికీ కూడా తీసుకోవచ్చు, బయట కనిపిస్తుంది. ఈ బిల్డింగ్ అంతా ఉంటుంది లోపల. ఇప్పుడు పురుగులు పురుగులు వచ్చేస్తాయని తీయట్లేదు. ఈ టేబుల్ అయితే ఇలాగ ఇచ్చారు. ప్రసాదం అయితే తెచ్చాను గైస్. ఈసారి ప్రసాదం బ్యాగు యాభై ఐదు రూపాయలు ఒక బ్యాగు, యాభై ఐదు రూపాయలు ఒక బ్యాగు. లడ్డు లడ్డులు అయితే ఇందులో పెట్టాను అనమాట ప్రస్తుతానికైతే. ఆ లగేజ్ ఇలా పెట్టాం. అయితే ఎందుకండి దర్శనం అయితే అయిపోయింది మొత్తానికి. ఇప్పుడు ఇప్పుడు పన్నెండు అయిపోతుంది. ఇప్పుడు చూడండి టైం చూపిస్తాను, చూడండి టైము పది నిమిషాలతో ఒక పన్నెండు అవుతుంది నైట్. అయినా కూడా జనం ఉన్నారు చూసారా, చూపిస్తాను. జనం ఉన్నారు, అంత ఫుల్ జనం అయితే ఉన్నారు, ఎవరు ఎవరు పడుకోలేదు. ఇవాళ సాటర్డే కదా, జనం అయితే ఫుల్ జనం వచ్చారు. అదిగోండి దేవుడు, గోవిందా గోవిందా గోవిందా. ఎప్పుడైతే డోర్ అయితే క్లోజ్ చేస్తారు, ఇప్పుడు వెళ్ళ వెళ్ళట్లేదు. ఇప్పుడు ఇందాకే మేము వెళ్ళడం బేగ అయిపోయింది. ఇంకా తిన్నారు ఏం చేయలేదు, తిన్న తిన్నారు చేయడానికి వెళ్తాం, ఫోటోలు దిగి ఫోటోలు దిగుతామని వచ్చామన్నమాట. ఓకే గైస్, ఎవరైనా దండం దండం పెట్టుకోవాలంటే పెట్టుకోండి గైస్. మీకు చూ మీకోసం చూపిస్తున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. చాలా రోజుల తర్వాత ఇవాళ ప్రశాంతంగా వెళ్ళాను. మళ్ళీ బ్లాగ్ తీస్తాను. Okay, good night guys, good night. మీరు అందరూ పడుకుని పోయి ఉంటారా? మేము ఇంకా పడుకోలేదు, ఇంకా తినలేదు. ఓకే, ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అదే సారీ తిన్నరకు చేయడానికి వచ్చాను. టైం అయింది చూడండి, ఆల్రెడీ ట్వెల్వ్ అయిపోయింది. సండే కూడా వచ్చింది ఇప్పుడు, మార్చ్ సెకండ్. ఇప్పుడు ఇప్పుడైతే ఇడ్లీ చెప్పాము, మా వాడు కూడా ఇడ్లీ, చోళ పూరి పూరి కూడా పూరి చెప్పాను, వస్తుంది ఇప్పుడు. ఇప్పుడు ఇక్కడ మన తిరుమల అయితే ప్లాస్టిక్ బాటిల్ ప్యాన్ కదా, ఇప్పుడు సీసా బాటిల్ మాత్రం సీసా బాటిల్ అమ్ముతారు యాభై రూపాయలు. సోలో పూరి అంటే ఇక ఇలాగ వస్తారు సోలో పూరి.
అలా పూరి కొంచెం వాటర్ బాటిల్
ఓ వావ్, ఎంత పూరీలు, ఎంత పెద్దదో, వావ్ వావ్.
పూరి
ఇది పటని కూర, మళ్ళీ ఇదేదో బెండకాయ చిక్కుడుకాయ కర్రీ అనుకుంటా, చట్నీ కూడా ఇచ్చాడు మళ్ళీ.
పూరి కూర అది తింటాను.
ఓకే గైస్, ఇప్పుడైతే తింటున్నాం. మళ్ళీ రేపు మార్నింగ్ మాట్లాడుకుందాం మాట్లాడుకుందాం. ఎక్కడంటే మన నందకం రెస్ట్ హౌస్ ఉంది కదా, దాని ఎదురుగా అనమాట. శ్రీ శ్రీవారి ఫాస్ట్ ఫుడ్ అనమాట.
టేస్ట్ అయితే బాగానే ఉంది. తినేసాం కదా, మా వాడు ఇడ్లీ తిన్నాడు, నేనేం చేసేవాళ్ళు పూరి తిన్నాను, బాగుంది. రేపు మార్నింగ్ మాత్రం ఫోర్ త్రీ ఓ క్లాక్ లేచిపోతాం. లేచిపోయి ఫ్రెష్ అప్ అయిన తర్వాత గోవిందరాజు టెంపుల్కి వెళ్ళాలి. సారీ సారీ అది మర్చిపోయాను. త్రీ ఓ క్లాక్ లేచిపోయి ఫోర్ ఓ క్లాక్ రెడీ అయిపోతే మన కోనేరు పక్కన టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్కి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత కిందకి రావాలి. కిందకి కిందకి వెళ్ళి కిందకి సిక్స్ సిక్స్ థర్టీ కల్లా వెళ్ళిపోవాలి కిందకి. గోవిందరాజు గోవిందరాజు టెంపుల్కి వెళ్ళాలి. దాని తర్వాత టెన్ థర్టీకి ట్రైన్ అనమాట. టెన్ ఓ క్లాక్ వెళ్తే సరిపోద్ది. రేపు నైట్ మళ్ళీ టెన్ ఓ క్లాక్ రీచ్ అయిపోతాం వైజాగ్కి. ఇక మా మళ్ళీ మామూలు రోడ్డు అనేది మళ్ళీ వర్క్. ప్రస్తుతానికి అయితే ఈరోజు అలా జరిగింది. రేపు మళ్ళీ మార్నింగ్ చూపిస్తాను గైస్. ఓకే, అన్నప్రసాదం అలా చేద్దాం అనుకున్నాను కానీ ఈరోజు అవ్వలేదు, టైం అవ్వలేదు. ఎందుకంటే మేము వచ్చేసరికి లెవెన్ థర్టీ అయిపోయింది బయటకు వచ్చేసరికి, అందుకే చేయడానికి అవ్వలేదు. అదొకటే బాధగా ఉంది అన్నప్రసాదం చేయలేదని. ఇంకా ఏం చేస్తాం తప్పదు. ముందు చేస్తుంటే బాగున్ను, కాకపోతే చేసినా కూడా ఇంకా లేట్ అయిపోతుంది. ఇప్పుడు చూసారా లెవెన్ థర్టీకే బయటకు వచ్చామంటే అర్థం చేసుకోండి. ఇవాళ సాటర్డే సాటర్డే కదా, ఫుల్ రష్ ఉన్నారు చాలామంది. నేను అనుకోకుండా సాటర్డే తీశాను దర్శనం, చాలా బాగింది దర్శనం, ఫుల్ హ్యాపీ. ప్రస్తుతానికైతే ఇలా ఈరోజు ఇలా జరిగింది గైస్. ఇప్పుడు చీకటిగా ఉంది, కనబడుతుందో లేదో. Okay guys, bye guys, good night, bye bye. Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Okay guys, bye guys, good night. Charging కూడా తక్కువ ఉంది. Bye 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 guys, bye bye.